ఈరోజు నేను చెప్పబోయే ఈ చిన్న కథ మీ ఆలోచనను మారుస్తుంది. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. ఎలాంటి తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగజేసే పుత్రులు జన్మిస్తారు. మన జీవితంలో చేసిన మంచి చెడు కర్మలు ఎన్నో జన్మల వరకు మనల్ని వెంటాడుతాయి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న సుఖాలు దుఃఖాలు అన్నీ కూడా మన పూర్వపు కర్మల ఫలితాలే. ఒక ఊరిలో సారంగ్, భీమా అనే రెండు కుక్కలు ఉండేవి. అవి రెండూ కూడా మంచి మిత్రులు. ఎప్పుడూ ఒకే దగ్గర నివసిస్తూ ఉండేవి. ఎటు వెళ్ళినా కలిసే వెళ్ళేవి. ఒక రోజున సారంగ్ అనే కుక్క భీమా అనే కుక్కతో ఇలా అంటుంది, చూడు, మనం పూర్వజన్మలో ఎలాంటి కర్మలు చేశామో ఇప్పుడు మనకు ఈ కుక్క జన్మ లభించింది. ఈ శరీరంలో ఏ సుఖం లేదు. తిందామంటే తిండి కూడా దొరకదు. సరిగ్గా నిద్ర ఉండదు. మనకు ఏమాత్రం గౌరవం ఉండదు. మనం మానవులకు ఎంత సేవ చేసినా వాళ్ళు ఒక్క పూట భోజనం కూడా సరిగ్గా పెట్టరు. చివరికి మన మరణం కూడా సుఖంగా లభించదు. అందుకే అందరూ కుక్క చావు చచ్చాడు అని అంటారు. మనకు ఒక నివాసం ఉండదు. చలికి వణుకుతూ, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ ఎన్నో బాధలను అనుభవిస్తూ జీవించవలసి ఉంటుంది. మనకన్నా మిగతా పశువులన్నీ సుఖంగానే జీవిస్తున్నాయి. చిన్న చిన్న పక్షులు కూడా వాటి గూడులను అవే నిర్మించుకొని హాయిగా జీవిస్తున్నాయి. మనం ప్రతిదానికి ఈ మానవుల మీద ఆధారపడి బ్రతకవలసి వస్తుంది. అందుకే మనకు విలువ ఉండదు. అందుకే గొప్పవారు ఎప్పుడో చెప్పారు, వేరే వారి ఇంట్లో ఉంటూ వారి మీద ఆధారపడి జీవించడం అన్నింటికన్నా కష్టమైనది. మన కుక్కలల్లో మనకే గొడవలు జరుగుతాయి. మన కుక్కలే మనకు హాని చేస్తాయి. అందుకే మనల్ని ఎవ్వరూ దగ్గరకు రానివ్వరు అని అంటుంది. అప్పుడు భీమా అనే కుక్క, మిత్రుడా, నువ్వు చెప్పింది అంతా నిజమే. ఇప్పుడైతే మనకు ఈ జన్మ లభించింది. ఇప్పుడు మనం చేయవలసింది ఒక్కటే, మనమిద్దరం కలిసి తీర్థయాత్ర చేద్దాం. తీర్థయాత్రలు చేయడం వల్ల ఆ భగవంతుని దయతో కనీసం వచ్చే జన్మలోనైనా మంచి జన్మ లభిస్తుంది అని అంటుంది. సారంగ్ అనే కుక్క దానికి ఒప్పుకుంది. ఇక రెండు కుక్కలు తీర్థయాత్రలు చేయడానికి బయలుదేరాయి. వెళ్ళేదారి గురించి వాటికి ఏమాత్రం జ్ఞానం లేదు. కానీ ఆ భగవంతుని మీదే భారం వేసి ముందుకు వెళ్తున్నాయి. అలా వెళ్తూ వెళ్తూ దారిలో సాయంత్రమయ్యింది. రెండు కుక్కలు ఒక ఊరి బయట ఉన్న చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాయి. వాటికి ఆకలి కూడా బాగా వేస్తుంది. ఆ చెట్టు పక్కనే ఒక పొలంలో కొన్ని ఎలుకలు కనిపించాయి. ఆ ఎలుకలను చూసిన భీమా అనే కుక్క నోట్లో నీళ్లు తిరుగుతున్నాయి. అప్పుడు ఆ కుక్క, మిత్రుడా, అటు చూడు, ఆ పొలంలో పెద్ద పెద్ద ఎలుకలు ఉన్నాయి. మనకు బాగా ఆకలి కూడా వేస్తుంది. ఈ రోజుకు వాటిని తిని మన ఆకలిని తీర్చుకుందాం అని అంటుంది. అప్పుడు సారంగ్ అనే కుక్క, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మనం వేట కోసం ఇక్కడకు రాలేదు. మనం తీర్థయాత్రలు చేయడానికి వచ్చాము. తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు మనం ఏ ప్రాణిని చంపడం కాదు, చంపడం అనే ఆలోచన కూడా మన మనస్సులోకి రాకూడదు. ఒకవేళ మనం వాటిని చంపి తింటే ఇక మనం తీర్థయాత్రలు చేసినా మనకు ఏ ఫలితం లభించదు, పైగా పాపం తగులుతుంది. ఇప్పుడు మనం శాకాహారం మాత్రమే తినాలి అని అంటుంది. అప్పుడు భీమా అనే కుక్క, మిత్రుడా, మనకు శాకాహార భోజనం కేవలం ఊర్లోనే దొరుకుతుంది. మనమిద్దరం ఈ ఊరి లోపలికి వెళ్దాం. ఎవరికి ఏది దొరికితే దానినే తిని మన ఆకలిని తీర్చుకుందాం. ఆ తరువాత ఇద్దరం ఇదే చెట్టు కింద కలుద్దాం అని చెప్పి రెండు కుక్కలు వేరువేరు మార్గాలలో ఆ ఊరిలోకి ప్రవేశించాయి. ముందుగా సారంగ్ అనే కుక్క ఒక బ్రాహ్మణుడి ఇంటి ముందుకు చేరుకుంది. ఆ బ్రాహ్మణుడు పూజ చేసి భోజనానికి కూర్చున్నాడు. అతని భార్య భోజనాన్ని ఒక పాత్రలో తీసుకువచ్చి అతని ముందు పెట్టింది. ఆ బ్రాహ్మణుడు చాలా భగవద్భక్తి కలవాడు. భోజనం చేసే ముందు ఆ భగవంతునికి నమస్కరించాడు. అంతే, వెంటనే ఆకలితో ఉన్న ఆ కుక్క బ్రాహ్మణుడు తినే కంచంలో మూతిని ఉంచి అందులోంచి ఒక రొట్టెను తీసుకొని బయటకు వెళ్ళి తినడం ప్రారంభించింది. అది చూసిన ఆ బ్రాహ్మణుడు అక్కడ నుండి లేచి తన భార్యను పిలిచి, చూడు, తినే కంచంలో ఆ కుక్క ఎంగిలి చేసింది. ఈ మిగతా ఆహారాన్ని కూడా ఆ కుక్కకే పెట్టు. పాపం ఆ కుక్క చాలా ఆకలిగా ఉన్నట్టుగా ఉంది. నాకు వేరే భోజనం ఏర్పాటు చెయ్యు అని అంటాడు. ఆ బ్రాహ్మణుని భార్యకు ముందు కోపం కలిగింది. ఎందుకంటే ఆమె కష్టపడి ఆ భోజనాన్ని తయారు చేసింది. కానీ ఆమెకు కూడా ఆ కుక్కను చూస్తే జాలి, దయ కలిగాయి. అందుకే ఆమె ఎంతో ప్రేమతో ఆ మిగిలిన ఆహారాన్ని కూడా ఆ కుక్కకు పెట్టేసింది. మంచి రుచిగల భోజనం చేసినందుకు ఆ కుక్కకు చాలా ఆనందం కలిగింది. ఆ బ్రాహ్మణుణ్ణి ఆశీర్వదించి అక్కడ నుండి మళ్ళీ చెట్టు కిందకు చేరుకొని భీమా అనే కుక్క కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అటు భీమా అనే కుక్క మాత్రం భోజనం కోసం ఒక వ్యాపారి ఇంటి ముందుకు చేరుకుంది. అదే సమయంలో ఆ వ్యాపారి భోజనం చేయడానికి కూర్చున్నాడు. అదే సమయంలో ఆకలితో ఉన్న ఆ కుక్క వ్యాపారి కంచంలో నోటిని పెట్టి ఒక రొట్టెను తీసుకొని బయట కూర్చొని తినడం ప్రారంభించింది. ఆ వ్యాపారికి ఆ కుక్క చేసిన పని ఏమాత్రం నచ్చలేదు. కోపంతో ఊగిపోయాడు. ఒక కర్రను తీసుకొని వెనక నుండి ఆ కుక్కను గట్టిగా కొట్టడం ప్రారంభించాడు. అలా గట్టిగా కొట్టడం వల్ల ఆ కుక్కకు నడుము విరిగిపోయింది. దానికి నడవడం చేత కావడం లేదు. పాకుతూనే అక్కడ నుండి ముందుకు కదిలింది. ఒక్క రొట్టె తిన్నందుకు ఇంత శిక్ష పడుతుందని ఆ కుక్క ఊహించలేదు.
ఇటు తన మిత్రుని కోసం చెట్టు కింద ఎదురు చూస్తున్న సారంగ్, ఏమైంది, నా మిత్రుడు ఇంకా రావడం లేదు, ఏమైనా ప్రమాదం జరిగి ఉండవచ్చు, నేనే వెళ్ళి చూస్తాను అంటూ ఆ కుక్క వెళ్ళిన దారిలోనే వెళ్తుంది. అలా కొద్ది దూరం వెళ్ళగానే పాకుతూ వస్తున్న తన మిత్రుడు కనిపించాడు. సారంగ్ కుక్క నడుము విరిగిన కుక్కను చూసి చాలా బాధపడుతుంది. మిత్రమా, ఏమి జరిగింది? నిన్ను ఈ దశకు తీసుకువచ్చిన ఆ పాపాత్ముడు ఎవ్వడు అని అడుగుతుంది. అప్పుడు ఆ కుక్క ఏడుస్తూ జరిగిన విషయమంతా చెబుతుంది. వ్యాపారి చేసిన పనికి సారంగ్ కుక్కకు చాలా కోపం వస్తుంది. కానీ ఏమీ చెయ్యలేని పరిస్థితి. అప్పుడు ఆ నడుము విరిగిన కుక్క, మిత్రమా, ఇక నేను బ్రతికినా చచ్చినా ఒక్కటే. ఆ వ్యాపారి నా నడుమును విరిచి నన్ను తీర్థయాత్రలు చేయకుండా చేశాడు. ఇక విరిగిన నడుముతో నేను జీవించాలనుకోవడం లేదు. దయచేసి ఎలాగైనా నన్ను ఇక్కడ నుండి గంగానది ఒడ్డుకు తీసుకువెళ్ళు. నేను నా ప్రాణాన్ని అందులో వదిలేస్తాను అని అంటుంది. మిక్కిలి బాధతో తన స్నేహితుణ్ణి అక్కడ నుండి గంగానది ఒడ్డుకు తీసుకువెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే భీమా అనే కుక్క ఎంతో బాధతో ఆ నదిలో దూకి ప్రాణత్యాగం చేసింది. ఇక సారంగు కుక్క కూడా తన మిత్రుడు లేని జీవితం తాను జీవించలేను అని భావించి తాను కూడా అదే నదిలోకి దూకి ప్రాణాలు వదిలేసింది. ఈ విధంగా రెండు కుక్కలు నదిలోకి దూకి ప్రాణాలు వదిలేశాయి. తీర్థయాత్రలు చెయ్యాలనే మంచి ఆలోచనతో వచ్చాయి కాబట్టి ఆ భగవంతుడు వాటికి ముందు వెనక ఉన్న పాపాలన్నీ తొలగించి మానవ జన్మ లభించేలా నిర్ణయించాడు. ఆ భగవంతుని ప్రేరణతో సారంగ్ అనే కుక్క తనకు చివరగా మంచి ఆహారం పెట్టిన బ్రాహ్మణుని ఇంట్లో పుత్రునిగా జన్మించింది. ఇక భీమా అనే కుక్క చివరగా తన నడుమును విరిచిన వ్యాపారికే పుత్రునిగా జన్మించింది. ఇద్దరికీ కూడా ముందుగా ఏ సంతానం లేదు. చాలా రోజుల తరువాత ఆ వ్యాపారికి పుత్రుడు జన్మించాడు. ఆ సంతోషంలో ఆ వ్యాపారి పెద్ద పండగ చేసుకున్నాడు. పుత్రుడు కలిగిన సంతోషం ఒకవైపు ఉండగా, అదే సమయంలో తాను వ్యాపారం చేసే స్థలంలో పెద్ద అగ్ని ప్రమాదం జరిగి చాలా నష్టం కలిగింది. అది చూసి ఆ వ్యాపారికి చాలా బాధ కలిగింది. ఇది జరిగిన కొన్ని రోజులకే తన భార్య అనారోగ్యం పాలయ్యింది. ఆ వ్యాపారి యొక్క మొత్తం ధనం మెల్లిమెల్లిగా ఖర్చు అయిపోయింది. ఈ సారంగ్ అనే కుక్క బ్రాహ్మణుని ఇంట్లో పుత్రునిగా జన్మించగానే ఆ బ్రాహ్మణునికి మహారాజు వద్ద పెద్ద ఉద్యోగం లభించింది. ఇలా మెల్లిమెల్లిగా ఆ బ్రాహ్మణుడు వృద్ధి చెందుతున్నాడు. చాలా ధనాన్ని సంపాదిస్తున్నాడు. తన కొడుకు కూడా తండ్రిలాగే గొప్ప గొప్ప విద్యలను అభ్యసించి రాజ్యం మొత్తంలో మంచి పేరును సంపాదించుకున్నాడు. అటు ఆ వ్యాపారి కొడుకు చెడు అలవాట్లకు బానిసగా మారి మిగిలిన ఆ కొద్ది ధనాన్ని జూదం, మద్యం, వేశ్య సాంగత్యమంటూ అన్నింటినీ ఖర్చు చేసేశాడు. వ్యాపారి ఏమైనా అంటే చాలు కోపంతో ఊగిపోతూ అతడిని విపరీతంగా కొట్టేవాడు. ఒకరోజు మద్యం మత్తులో ఆ వ్యాపారిని కర్రతో గట్టిగా కొట్టగానే అతని నడుము విరిగిపోయింది. ఇక ఆ వ్యాపారి నడవలేని స్థితికి చేరుకున్నాడు. ఒకరోజు ఆ వ్యాపారి తన భార్యతో ఇలా అంటున్నాడు, మనం ఏం పాపం చేశామో ఏమో, మన ఇంట్లో ఇలాంటి దుష్టమైన ఆలోచనలు కలిగిన పుత్రుడు జన్మించాడు. ఇలాంటి పుత్రుణ్ణి కనడం కంటే సంతానం కలగకపోయినా బాగుండేది అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి భార్య, చూడండి, మీకు గుర్తుందా, మీరు ఒక అమాయకమైన కుక్కను కర్రతో కొట్టి దాని నడుమును విరిచేశారు. దాని ఫలితమే ఇప్పుడు మనకు ఈ పరిస్థితి వచ్చిందని నేను భావిస్తున్నాను. అందరూ అంటారు కదా, మనం చేసిన మంచి చెడు కర్మలు ఏవైనా మన వద్దకే తిరిగి వస్తాయని. అదే ఇప్పుడు మనకు జరుగుతుంది. దాని ఫలితమే మనం ఇప్పుడు అనుభవిస్తున్నాము. మనం చేసిన పాపపుణ్యాలే మనకు సంతానంగా లభిస్తాయి. సంతానం వల్ల మనకు సుఖాలు లభిస్తున్నాయి అంటే ఇంతకుముందు మనం మంచి కర్మలు చేశామని. అదే సంతానం వల్ల మనకు కష్టాలు కలుగుతున్నాయంటే మనం ఇంతకుముందు అన్ని చెడు కర్మలే చేసినట్టు. అందుకే ఎప్పుడూ కూడా మంచి కర్మలే చేయాలి, అప్పుడే మనకు అంతా మంచే జరుగుతుంది అని అంటుంది. ఇక ఆ వ్యాపారి తాను చేసిన తప్పును తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. తాను చేసిన కర్మల ఫలితాలను అనుభవిస్తున్నాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.